ప్రైజ్ లార్డ్ అండి. దేవునికి వందనములు. మీకు అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈరోజు దేవుడు మనకిచ్చు వాగ్దానము ఏమిటంటే లూకా సువార్త రెండో అధ్యాయము పదో వచనం. దేవదూత వారితో ఇట్లనెను, మీరు భయపడవలదు, సమస్త ప్రజలకు సమాచారము కలిగించు, పరమానందమును కలిగించు శుభ శుభ సమాచారమును మీకు వినిపించెదను. దేవునికి స్తోత్రం. ఈ వాగ్దానం ప్రకారంగా దేవుడు మనకు మనతో మాట్లాడుతున్నాడు లూకా సువార్త ద్వారా. సమాచారము, శుభ సందేశము ఏంటంటే, ఆదిలో దేవుడు దేవుడే మానవుడై ఈ లోకానికి దిగి వచ్చిండు. ఎలాగ దిగి వచ్చిండంటే, దేవుడు లోకం అంతటిని చూసిండు. ప్రతి ఒక్క బిడ్డ రక్షింపబడాలని, దేవుని రాజ్యంలోకి వెళ్ళాలని ఎంతోమంది ప్రవక్తలను పంపించిండ్రు, ఎంతోమంది సేవకులు వచ్చిండ్రు, పరిశుద్ధ గ్రంథం ఉంది. కానీ ఎవరు కూడా దేవుని లెక్క చేయక ఎవరి ఇష్టానికి వాళ్ళు జీవిస్తున్నప్పుడు సమయంలో దేవుడు తలంచిండు, ఆయనే ఈ లోకానికి దిగి రావాలని, ఈ లోకానికి వచ్చి ప్రజలను రక్షించాలని ఆయనే నిర్ణయించుకొని ఒక ఏ ఏ రూపంలో పోయినా మన నరుడు మాటినడు కనుక మానవ రూపకంలో పరిశుద్ధమైన మరీ తల్లి గర్భంలో జన్మించి లోకానికి, లోక ప్రజలకు పాపశాపము నుంచి రక్షణ విడుదల కలుగు చేయాలని దీనాతి దీనంతో స్వర్గంలో ఉన్న దేవుడు దీనాతి దీనంతో తగ్గింపు మనసుతో ఈ భూలోకానికి దిగి వచ్చిండు. ఆయనే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువు. ఆయన పశువుల పాకలో మన కోసము ఎంతగానో తగ్గించుకొని దీన మనసుతో మురికి పశువుల పాకలో మన కోసం జన్మించిండు. మనము కొద్దిగా మురికి మన బట్టలకైనా, మరి మనము కూర్చున్న చోటుకున్నా మనం అక్కడ నిలవము, అవి కట్టుకోము. కానీ స్వర్గమునున్న దేవుడు, సమస్తానికి అధికారైన దేవుడు, పరలోక భూలోకానికి పాతాళ లోకానికి అధికారం ఇచ్చిన దేవుడు, అధికారం కలిగి ఉన్న దేవుడు, సర్వాంతర్యమైన దేవుడు, సకల సృష్టికర్త అయిన తండ్రి, ఆయనే లోకానికి మానవ రూపకంలో దిగి వచ్చిండు, మానవ రూపకము ధరించి దిగి వచ్చిండు. ఆ దేవుడే పశువుల పాకలో మన కోసము బాల శిశువుగా జన్మించిండు. అందుకే దేవ్ యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారో వచనంలో ఏముంటుందంటే, దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించిండు, తన ఏకైక కుమారుణ్ణి మన కోసం ప్రసాదించిండు. ఆయన దేవుడు. మరి తల్లి గర్భములో మానవ రూపకంలో పుట్టినప్పుడు ఆయన కుమారుడుగా మారిండు. ఆయన ఈ లోకములో ముప్పై మూడు సంవత్సరాలు జీవించి తిరిగి పరలోకానికి వెళ్ళేటప్పటికి ఆయన మృత్యుంజయుడు వెళ్ళినప్పుడు దేవుడుగా ఆయన దైవ స్వభావము అప్పుడు చూపించిండు. మానవుడుగా ఉన్నంత వరకు కుమారుడే, తర్వాత దైవ స్వభావము కలిగి పరలోకానికి ఆరోహణమైపోయిండన్నమాట, వెళ్ళిండు. కానీ ఈరోజు ఈ వాగ్దానం ప్రకారంగా దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, ఆయన తగ్గించుకొని పశువుల పాకలో జన్మించిండు కదా, మనకు కూడా తగ్గింపు మనసు కావాలి. క్రిస్మస్ అంటే ఏంటండి? క్రీస్తును ధరించుట, క్రీస్తును గుణగణాలు కలిగి మనము ఉండుట, క్రీస్తు ప్రభువును పోలి ఉండుట. అందుకే ఆది కాండంలో కూడా ప్రభు చెప్తాడు, మనవలే మనకు మనవలే మనల్ని పోలి ఉండునట్లుగా మానవుని తయారు చేస్తామని అని చెప్పిండు. అదేవిధంగా ఇంకొక చోట ఏముందంటే, స్త్రీ సంతతికి నీ సంతతికి బద్ధ వైరము కలుగునని ఆ సాతానుతో పాం సర్పంతో చెప్పిండు. ఏది స్త్రీ సంతతి అంటే ఇదిగో ఇదే స్త్రీ సంతతి. ఈరోజు పుట్టిన యేసుక్రీస్తు ప్రభువే స్త్రీ సంతతి, మనందరికీ రక్షకుడు. యేసు అంటే రక్షకుడు, ఇమ్మానుయేలు అంటే దేవుడు మనతో ఉన్నాడు. ఈ క్రిస్మస్ సందర్భంలో ఈ యొక్క డిసెంబర్ నెలలో ఇరవై ఐదో తేదీన మనం పండగ జరుపుకుంటున్నాం. కానీ ఈ క్రిస్మస్ సందర్భంలో దేవుడు మన కోసము జన్మించి మన పాపము, మన శాపము, మన అపరాధములు, మన దో ద్రోహములు, దోషములు, సమస్త బలహీనతను తొలగించి మరి దే ఆయనలాగా ఆయన అడుగు జాడల్లో మనం నడిచి, ఆయనలాగా మనం సమస్తాన్ని సహించి భరించి మరి పరలోక రాజ్యానికి పౌరులముగా మనం వెళ్ళాలని మన కోసం రక్షకుడు పశువుల పాకలో ఉద్భవించిండు. ఆ ఉద్భవించిన రక్షకుని మనము మన హృదయము కూడా ఒక పశువుల పాకగా మార్చుకోవాలి. మన హృదయంలో కూడా పరిశుద్ధత అనేది ఉండాలి, మురికి లేకుండా ఒక పశువుల పాకగా మనము మన హృదయాన్ని తయారు చేసుకోవాలి. ఆ రోజు ఎక్కడో పశువుల పాకలో బెత్లెహేములో జన్మించిండు. ఈరోజు మన పత్తి బిడ్డ హృదయంలో ఒక పశువుల పాకగా మార్చుకోవాలి. క్రిస్మస్ అంటే క్రీస్తు ప్రభు పుడుతున్నాడంటే మనము ఇల్లు అలంకరించుతాము, పశువుల పాక కడతాము, క్రిస్మస్ ట్రిప్ కడతాము, కొత్త బట్టలు, కొత్త తిండి, అన్నీ కొత్త కొత్తగానే ఉంటాయి. కానీ హృదయం మాత్రము పాతగా ఉంటుంది. ఆ పాత హృదయాన్ని, మలినమైన హృదయాన్ని పరిశుద్ధమైన యేసయ్య దిగి వచ్చిండు కనుక మరి ఆయన రక్తము ద్వారా మనం కడగబడి ఆయనలోనే మనం జీవించి మోక్షరాజ్యము చేర్చుకోవాలని, ఆయన ప్రణాళిక చిత్త ప్రకారంగా మనం ఈ లోకంలో జీవించాలని మరి దేవుడే మరి ఏ రూపకంలో కుక్కలాగొస్తే కుక్కలు అర్థం చేసుకుంటారు, మనుషులాగొస్తే మనుషులు అర్థం చేసుకుంటారు, ఏ జాతి జంతువు ఏ రకంగా వస్తే ఆ జాతి జంతువులు అర్థం చేసుకుంటారు. కానీ దేవుడు మనుష్య రూపకంలో మన దగ్గరికి వచ్చినప్పుడు మనం మనుషులము కాబట్టి ఆయన అర్థం చేసుకుంటామని మానవ రూపకము ధరించిండనమాట. ఆ మానవ రూపకమే మనకు అందమైన ముఖ పోలికలు, అందమైన సృష్టి, అందమైన రూపకము మనకిచ్చి మనలను పోషిస్తున్నాడు, నడిపిస్తున్నాడు, కాపాడుతున్నాడు, ఆదరిస్తున్నాడు. మనకు ధైర్యం ఇచ్చి భయపడకు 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 అని ధైర్యం ఇచ్చి మనవల గొప్ప శక్తిమంతులుగా చేస్తున్నాడు. ఆ పరిశుద్ధమైన పశువుల పాకలు పుట్టిన యేసుక్రీస్తు ప్రభువే గొల్లలకు గొల్లలకు నక్షత్రం తెలియచేసింది, జ్ఞానులకు నక్షత్రం తెలియచేసింది. ఈరోజు మనకు దీపమై ఉన్న యేసు పరలోక మార్గాన్ని మనకు తెలియచేస్తున్నాడు. కాబట్టి ఈ ఒక్క వాక్యాన్ని బట్టి మనము ప్రార్థన చేసుకుందాం. ముఖ్యంగా ఇప్పుడు దేవుడు ఆ రోజు యేసు ప్రభు ఆ రోజు పశువుల పాకలో జన్మించిండు. ఈరోజు మన హృదయాలలో జన్మించాలని మనం కూడా ఒక చిన్న పాట ద్వారా మనము తెలుసుకుంటున్నాం. ఏ గుడిలో పుడితేనో కాదు జయంతి, యేసు నా గుండెలో పుడితేనే క్రీస్తు జయంతి. ఏ గుడిలో పుడితేనో కాదు జయంతి, యేసు నా గుండెలో పుడితేనే క్రీస్తు జయంతి. నా ఊరు నజరేతు, నా ఇల్లే బెత్లెహేం, నా ఊరు నజరేతు, నా ఇల్లే బెత్లెహేం, పుట్టబోవు నా ప్రభువుకు పశుల పాకనేనవుతా, పుట్టబోవు నా ప్రభువుకు పశుల పాకనేనవుతా. ఏ గుడిలో పుడితేనో కాదు జయంతి, యేసు నా గుండెల పుడితేనే క్రీస్తు జయంతి. అస్తమించినాడెప్పుడో నా బ్రతుకున సూర్యుడు, అలివి కాని పాపపు చలి అయ్యో వణికిస్తున్నది. నడిరాతిరి బ్రతుకునాది కలల మంద కాపునాది, నడిరాతిరి బ్రతుకునాది కలల మందు కాపునాది. మరియ తల్లి మదినున్నది నాలో ఉదయించరావా ప్రభువా బాలదేవా.
రావా నన్ను బ్రోవవా. ప్రభువా బాలదేవా, రావా నన్ను బ్రోవవా. ఏ గుడిలో పుడితేనో కాదు జయంతి, యేసు నా గుండెల పుడితేనే క్రీస్తు జయంతి. ఊరు పేరు లేని పల్లె నజరేతుగా మార్చినావు, గొల్లవారి బ్రతుకులో గొప్ప మార్పు తెచ్చినావు. లోకడ పోకడల మార్చె చరితమే తిరగరాసి, లోకడ పోకడల మార్చె చరితమే తిరగరాసి, భవితమే మార్చినావు నా బ్రతుకును మార్చరావా. భవితమే మార్చినావు నా బ్రతుకును మార్చరావా. ప్రభువా బాలదేవా, రావా నన్ను బ్రోవవా. ఏ గుడిలో పుడితేనో కాదు జయంతి, యేసు నా గుండెల పుడితేనే క్రీస్తు జయంతి. పేదగా పుడతానంటే నిరుపేదను నేనవుతా, దీనాత్మను కోరితే దీనుడనై బ్రతుకుతా. నాకున్న సిరులన్నీ నే కన్న కలలన్నీ, నాకున్న సిరులన్నీ నే కన్న కలలన్నీ, పసులగాట పరిచాను ప్రభువా ప్రవలించరావా. ప్రభువా బాలదేవా, రావా నన్ను బ్రోవవా. ప్రభువా బాలదేవా, రావా నన్ను బ్రోవవా. ఏ గుడిలో పుడితేనో కాదు జయంతి, యేసు నా గుండెల పుడితేనే క్రీస్తు జయంతి. నా ఊరు నజరేతు నా ఇండ్లే బెత్లెహేం, నా ఊరు నజరేతు నా ఇండ్లే బెత్లెహేం, పుట్టబోవు నా ప్రభువుకు పశుల పాకనే నవ్వుతా, పుట్టబోవు నా ప్రభువుకు పశుల పాకనే నవ్వుతా. ఏ గుడిలో పుడితేనో కాదు జయంతి, యేసు నా గుండెల పుడితేనే క్రీస్తు జయంతి. ప్రే ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల దేవ, కృప కలిగిన నా యేసయ్య, నీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు, స్తోత్రాలు నాన్న. ఇదిగో ప్రభా, మరి అలనాడు నా తండ్రి మా కోసం నాయన ఎంతో దేవుడు అయ్యుండి మానవుడుగా నాయన పరలోకం నుంచి దిగి వచ్చి పశువుల పాకలో ప్రభా నాయన ఎంతో దీన మనసుతో, తగ్గింపు మనసుతో నా ప్రభా మీరు జన్మించినారు నాయన. ఆ తగ్గింపు మనసులో, ఆ దీన మనసులో నాయన మేము కలిగి ఉండి ప్రభా నీలాగా నడిచి నాయన నీలాగా మేము జీవించాలని ప్రభా, మేము క్రిస్మస్ అంటే క్రీస్తును ధరించుకొని మేము ప్రభా హృదయ పరివర్తన చెంది పశ్చాత్తాప మనసు కలిగి ప్రభా నాయన మంచి పాప సంకీర్తన చేసి ప్రభా నాయన మంచి క్రిస్మస్ జరుపుకునేదానికి మాకు సహాయం చేయండి ప్రభా. మా లోటుపాటులన్నీ తొలగించుకొని ప్రభా అయా సంతోషంతో, సమాధానంతో, నెమ్మదితో నా ప్రభా క్రిస్మస్ పండుగ జరుపుకోవటానికి ప్రతి ఒక్క బిడ్డకు నా ప్రభా మీరు సహాయం చేయండి, తోడుగా ఉండండి. బట్టలు లేని వాళ్ళకి బట్టలు ఇవ్వండి ప్రభా, ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు ఇవ్వండి ప్రభా. నాయన ఏ అవసరతలతో నీ బిడ్డలు కన్నీటితో మొరపెడుతున్నారు నాయన, వారందరికీ సహాయం చేయండి ప్రభా. నీకు స్తోత్రం. అందరూ కూడా సకల ప్రపంచంలో సమాచారం, శుభవార్త, సంతోష సమాచారాలు అమ్మయ్య ఉన్న ప్రతి ఒక్కరూ సంతోషంతో క్రిస్మస్ పండగ జరుపుకునటానికి కృపను చూపించమని దేవదూత సూచించిన ప్రకారంగా ఏ విషయంలో మేము భయపడక జడియక నాయన మహానందం కలిగి జీవించే కృపను మా ప్రపంచంలో ఉన్న మా సహోదరి సహోదరులకు, దేవుని బిడ్డలందరికీ దయచేయమని మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో స్తుతించి అడిగి వేడుకొని మేము పొందుకున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.